అమరావతి వెంచర్ కోసం 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంకు నుంచి అసిస్టెన్సీ ఇప్పిస్తాము అని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు నిన్న బడ్జెట్ ప్రసంగంలోను, ఆ తర్వాత మీడియా సమావేశంలో కూడా చాలా క్లియర్గా చెప్పారు. 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అమరావతి వెంచర్ కోసం మేము అసిస్ట్ చేస్తాము అని. అయితే దీని మీద అది అప్పు అని, లేదు గ్రాంట్స్ అని రకరకాలుగా, ఓ నన్ను మించిన అంతర్జాతీయ జర్నలిస్ట్ లేడు, నా శవం మీద జర్నలిస్ట్ అనే కండువా కప్పాలి అని చెప్పి విపరీతమైనటువంటి సినిమా డైలాగులు చెప్పాయని అంటున్నారు. చదువుకోమని చెప్పేది అందుకే, చదువుకోమని చెప్పేది అందుకే. ఇది అప్పు కాదు గ్రాంట్స్, ఇది అప్పు కాదు గ్రాంట్స్, ఇది అప్పు అనే వాళ్ళు చదువుకోవాలి, అందుకే చదువుకోవాలి అంటున్నారు. నిజంగానే ఈ ప్రపంచ బ్యాంకు లోన్ ఎట్లా ఇస్తుంది, అప్పులు ఎట్లా ఇస్తుంది, ఈ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ చాలా మందికి తెలియదు కాబట్టి అప్పు ఏంటి, గ్రాంట్స్ ఏంటి, ఎయిడ్స్ ఏంటి అన్నవి. ఇంక ఈయన చెప్పే కాన్ఫిడెన్స్ చూసి అబ్బా నిజమని చెప్పి ఎంతమంది పొరపడతారో. అసలు ఇటువంటి వాళ్ళందరూ కూడా జర్నలిజం ఫీల్డ్లో ఉండి ఇటువంటి అబద్ధాలన్నీ చెప్పడం నిజంగానే ఏపీ ప్రజల కర్మ, ఏపీ ప్రజల కర్మ. దానికి ఎవరిగా చేయగలిగింది ఏముంది కానీ, ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం తిరిగి కట్టకపోయే పరిస్థితి లేకున్నా, లేదు కేవలం 10% మాత్రమే కట్టే పరిస్థితి ఉన్నా, కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ ఆ బడ్జెట్లోనే క్లియర్గా చెప్పేవాళ్ళు గ్రాంట్స్ రూపంలో ఇస్తూ ఉన్నాము అని చెప్పేవాళ్ళు. ప్రపంచ బ్యాంకు నుంచి మేము అసిస్ట్ చేస్తాము అని చెప్పరు. ఆ బడ్జెట్లోనే చెప్పేవాళ్ళు కదా గ్రాంట్స్ రూపంలోనే అని. అండ్ ఇంకొకటి క్లియర్గా ఇంకొకటి ఏంటి అని అంటే, ప్రపంచ బ్యాంకు లోన్లు ఎలా ఇస్తారు తెలుసా? వీళ్ళు చదువుకోవాల్సింది ఎవరు? లోన్లు ఎట్లా ఇస్తారు తెలుసా? ప్రపంచ బ్యాంకు డైరెక్ట్గా ఏ దేశంలోనే కానీ, ఇప్పుడు మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కో అమరావతికో లేకుంటే ఏ ప్రాజెక్టుకో ఏ రాష్ట్రానికో డైరెక్ట్గా లోన్లు ఇవ్వదు. కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళ అగ్రిమెంట్ కుదుర్చుకొని ఏ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కోసం ఈ డబ్బు ఖర్చు పెడుతున్నారు అన్నది అంత లీగల్ డాక్యుమెంట్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానికోసం ఒక ప్రత్యేక అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ అకౌంట్లోకి ఆ డబ్బు అనేది జమ చేసి, అండ్ ఈ అగ్రిమెంట్లో క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు అమరావతి అనే వెంచర్ కోసం అంటే ఏ కంపెనీ ఆ వెంచర్ కోసం డబ్బులు, సరే ఏ కంపెనీ ఆ వెంచర్ని కడుతూ ఉంది, ఆ కాంట్రాక్టర్ ఎవరు, అండ్ ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా కడుతూ ఉన్నారని కూడా వరల్డ్ బ్యాంకు ప్రతినిధులు కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, చెక్ చేస్తూ ఉంటారు. అంటే కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వంతో మాత్రమే అగ్రిమెంట్ మీద వాళ్ళు సంతకం పెడితేనే వరల్డ్ బ్యాంక్ నుంచి ఏ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టుకు డబ్బు రావాలి అన్నా కూడా త్రో యూనియన్ గవర్నమెంటే రావాలి. అండ్ ఆ రాష్ట్రాలు మళ్ళీ వరల్డ్ బ్యాంక్కి రీపే చేయాల్సి ఉంటుంది. ఇది బేసిక్ వరల్డ్ బ్యాంక్ నుంచి రుణం రావడం. ఇప్పుడు అమరావతి వెంచర్ కూడా త్రో యూనియన్ గవర్నమెంటే అమరావతి వెంచర్కి డబ్బు వస్తుంది, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అనేది రీపే చేయాలి. అదే క్లియర్గా చెప్పారు ఫైనాన్స్ మినిస్టర్ కూడా. అండ్ ఆమె ఏమనింది, కౌంటర్ ఫండ్ విషయంలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగోలేదు కాబట్టి అది ఎలా మేమేమైనా వాళ్ళకి గ్రాంట్స్ ఇచ్చి సపోర్ట్ చేయాలా మరో రకంగా చేయాలా అనేది మాట్లాడుకుంటాము అన్నారు. ఇప్పుడు కౌంటర్ ఫండ్ అంటే ఏంటి? కౌంటర్ ఫండ్ అంటే ఇంత క్లియర్గా ఆమె చెబితే 15,000 కోట్లు గ్రాంట్స్ ఇవ్వాలా లేకపోతే ఎట్లా పే చేయాలని మేము మాట్లాడుకుంటామని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ అనిందని చెప్పి ఈ పనికి మాలినంగా అనకూడదు, కానీ ఈ మీడియా ఈ జర్నలిస్ట్ అనబడే వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎందుకే ఆ జనాలు ఇంత మిస్లీడ్ చేస్తారు? 15,000 కోట్ల రూపాయలు రీపే చేయాలి. కౌంటర్ ఫండ్ విషయంలో గ్రాంట్సా మరొకటా అన్నది ఏంటి? దాన్ని కొందరు కౌంటర్ ఫండ్ అంటారు, కొందరు కమిట్మెంట్ ఫీ అంటారు, రకరకాలుగా. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కనుక ఇక్కడ మొత్తం ఒకేసారి కనుక లోన్ రిలీజ్ చేయాలి అంటే కట్టే కెపాసిటీ ఈ రాష్ట్రానికి ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం వాళ్ళు ఒక ఫీ కలెక్ట్ చేస్తారండి, ఒక కౌంటర్ ఫండ్ ఏమంటారు, కాసేంత ఏమంటారు సెక్యూరిటీ డిపాజిట్ అనుకోండి, మీకు అర్థం అవ్వాలి అంటే. అది మరి రాష్ట్రం కట్టగలుగుతుందా లేకపోతే మేము ఆ విషయంలో ఏమైనా ఏపీకి సహాయం చేయాలని చూస్తాము అన్నారు. కౌంటర్ ఫండ్ విషయంలో ఆమె చెప్పింది, కౌంటర్ ఫండ్ విషయంలో ఆమె చెప్పింది 15,000 కోట్ల రూపాయలు అప్పే. అది చంద్రబాబు సార్ కూడా అంగీకరించారుగా. 30 సంవత్సరాల టైం పీరియడ్ ఉంది కాబట్టి ఏం కాదులే, ఇబ్బంది కాదు అని ఆయన అంటున్నారు. ఇంత క్లియర్గా అప్పు అని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే హే ఫైనాన్స్ మినిస్టర్ అట్లన్నారు ఇట్లన్నారు, గ్రాంట్ అన్నారు, ఏడన్నారయ్యా గ్రాంట్ అని? ఎందుకు ఇన్ని అబద్ధాలు? జనాలను ఇంత మిస్లీడ్ చేయడం కరెక్టా? పద్ధతి ఇవంతా? అరే నీ పాసుగుల ఏందయ్యా స్వామి ఇచ్చి.